మనసుకు ఒక బ్యాలెన్స్ వస్తుంది. మనసు లోపల కూడా ఆ మెంటల్ ఎనర్జీ పవర్ కూడా పెరుగుతుంది అనమాట. Mind energy, okay, mind power అంటారు కదా. ఎమోషన్స్ కూడా అన్నీ కూడా ఇంకా ఇంకా అద్భుతంగా ఉంటాయి. భలే హ్యాపీనెస్ పెరుగుతుంది. ఎందుకంటే శక్తి పెరిగితే హ్యాపీనెస్ పెరుగుతుంది, మంచి నిద్ర పడుతుంది. అన్నీ ఇదేంటంటే ఎనర్జీ లోపల ఇది విశ్వశక్తికి అంటే ఒక వాటర్ లాంటిది అనమాట. ఏమన్నా కర్మలు అంటే తొలగిపోతాయి. కర్మలు అంటే ఏంటి అంటే మన శరీర పరంగా అనారోగ్యము, మనసు పరంగా బాధ, ఇవే కర్మలు. ఇంకా ఇంకేదో లేదు. కర్మ అంటే డెఫినేషన్ అదనమాట. ఇవి రెండు వెళ్ళిపోతాయి. ఎందుకు వాటర్ ఉంటే ఎలా అయితే చెత్త వెళ్ళిపోతుందో వాటర్తో పైప్తో, ఇలానే ఈ ఎనర్జీ ఏం చేస్తుందంటే కర్మాస్ని క్లియర్ చేస్తుంది. అంటే మన శరీరం ఆరోగ్యం ఇస్తుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఎలా పెరుగుతుంది? ఆరా పెరుగుతుంది. మన శక్తి క్షేత్రం, మన చుట్టూరంగా ఉన్న శక్తిని మనం ఇప్పుడు గమనిస్తూ ఉంటాం. మధ్య మధ్యలో నవ్వడం, మనం నవ్వుతూ ఉంటే అంటే నవ్వుతే ఏమంటారు, ముత్యాలు రాలుతాయి అంటారు కదా. ఆ మన నవ్వడం ద్వారానే మన లోపల ఆరా స్ట్రాంగ్ అవుతుంటుంది అన్నమాట. మనం గట్టి అప్పుడు సౌండ్ చేస్తూ హా హా నవ్వినా అని నవ్వుతున్నా కానీ ఆరా బలపే బలోపేతం అవుతుంది. భయాలు వెళ్ళిపోతాయి. మన ఆరా స్ట్రాంగ్ ఉంటే భయాలు వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా ఒకటి రెండు అని కాదు, అన్ని బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఈ ఎనర్జీ పర్ఫెక్ట్గా ఉంటుంటే మనకి. ఇంకోటి అంటే దీన్ని దీన్నే మరి దివ్య శక్తి అంటారు కదా. ఎప్పుడైతే మనకు మన లైఫ్ లోపల లక్ అనేది పెరుగుతుంది అన్నమాట. ఎందుకు లక్ పెరుగుతుంది? అదృష్టం అంటారు. లక్ ఎందుకు పెరుగుతుంది అంటే అంటే మన మన ఆధ్యాత్మిక సైన్స్ ప్రకారం అంటే మనము ఇప్పుడు ఆనందాన్ని హాహాహా అని షేర్ చేస్తున్నాం. షేర్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే అది విశ్వముకి వెళ్తుంది అనమాట. అందరికీ మన విశ్వం లోపల అందరికీ వెళ్తుంది. మనకి ఇబ్బంది కలిగే కల పెట్టే వాళ్ళ కూడా వెళ్ళి వాళ్ళు కూడా బ్యాలెన్స్ అయ్యి వాళ్ళకి వద్దులే ఇబ్బంది పెట్టొద్దులే అనిపిస్తుంది, వాళ్ళకి లోపల నుంచి అనిపిస్తుంది. అలానే దేవతలకు వెళ్తుంది, మనకు మంచి చేసే వాళ్ళకి కూడా వాళ్ళకు వెళ్తుంది. దేవతలు అంటే వేరే ఉన్నారు, మరి దేవతలు ఉన్నారు భగవద్గీతలో చెప్పారు, దేవతలు ఉన్నారు, మనుషులు ఉన్నారు. సృష్టిలో దేవతలు బ్లెస్సింగ్స్ ఇస్తారు. మనుషులు చేసే మంచి కర్మల వల్ల, యజ్ఞము వల్ల దేవతలకు సంతోషపడి వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇస్తారు. వాళ్ళ ఆశీర్వాదాలు మనుషులు ఎదుగుతారు. మనుషులు చేసే ఈ మంచి పనుల వల్ల, యజ్ఞము అంటే మంచి పనులు. మనం ఇప్పుడు అందరికీ మంచి ఇంట్రెస్ట్ హృదయపూర్వకం మన ఆనందాన్ని షేర్ చేస్తున్నాం కదా, అదొక మంచి పని అనమాట. యజ్ఞముతో సంబంధించి సంబంధం ఈక్వలెంట్ అనమాట. దానివల్ల వాళ్ళు సంతోషపడి మనకు బ్లెస్సింగ్స్ ఇస్తుంటారు. ఆ విధంగా మన లైఫ్లో అన్ని సక్సెస్ వస్తుంటే లక్ పెరుగుతూ ఉంటుంది. ఓకే, ఈ విధంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఈ Energy Yoga. ఒకసారి హార్ట్ఫుల్ అప్రిషియేషన్స్ ఇన్ని బెనిఫిట్స్.